Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్లాటు ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీతోని టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే ప్రైమ్ లొకేషను దిల్సుఖ్ నగర్లో ఉంటుందన్నమాట. హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. ఈ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి ఇది అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. ఈ అపార్ట్మెంట్లో డోర్ ఫేసింగ్ వచ్చేసి మెయిన్ డోర్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా ఇది టూ బిహెచ్కే ఫ్లాటు, రెండు బెడ్రూములు, ఒక హాలు, ఒక కిచెను, ఒక పూజ రూము, అలాగే వాషింగ్ ఏరియా కూడా ప్రొవైడ్ చేసి ఉంటుంది. ఈ ఫ్లాట్కి లిఫ్ట్ అవైలబుల్గా ఉంది. అలాగే పెయిడ్ కార్ పార్కింగ్ ఉంది, అలాగే బైక్ పార్కింగ్ ఉంది. అలాగే మనకు యూడిఎస్ చూసుకుంటే కింద మనకు ఇరవై ఆరు గజాలు అయితే ఓపెన్ ప్లేస్ అయితే వస్తుందన్నమాట. నో బీఆర్ఎస్ అనమాట. నో బీఆర్ఎస్ అనేది కట్టలేదు. ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ఏజ్ వచ్చేసి అపార్ట్మెంట్ బిల్డింగ్ ఏజ్ వచ్చేసి ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ అనమాట. అపార్ట్మెంట్ వచ్చేసి ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. వర్త్ ప్రాపర్టీ అపార్ట్మెంట్ ఫ్లాట్ ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీతోని టూ బిహెచ్కే ఫ్లాట్ మాత్రం సేల్కి అయితే తీసుకొచ్చాము. ప్రైస్ చూసుకున్నట్లయితే ప్రైస్ వచ్చేసి ముప్పై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఇది వచ్చేసి crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేయండి. మనము మన ఛానల్ యూట్యూబ్ ఛానల్లో వీడియోని పోస్ట్ చేసి మీ ప్రాపర్టీని తొందరగా సేల్ చేసి పెడతాము ఫ్రెండ్స్. ఓకేనా? సైట్ విజిటింగ్ చేసే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఇది వచ్చేసి ప్రాపర్టీ పర్చేజ్ చేస్తే కమిషన్ ఉంటుంది, అప్లికబుల్, గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. Thank you, thank you friends.